దసరా శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారి అలంకరణ, కాత్యాయని దేవి అలంకరణ. అమ్మవారికి పెట్టే నైవేద్యం పాయసం, రవ్వ కేసరి. పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తారండి.
పావు కప్పు పెసరపప్పును తీసుకునేసి దోరగా వేయించుకోండి. ఒక కప్పు బియ్యాన్ని యాడ్ చేసి శుభ్రంగా మూడు సార్లు కడిగి మూడు కప్పుల నీటిని మూడు కప్పుల పాలను యాడ్ చేసి ఒక గంట అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి.
కొండి. అప్
అప్పుడే పరమాన్నం తినడానికి కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పరమాన్నంలో పెసరపప్పు వేయించుకోకుండా వేసుకున్న చాలా బాగుంటుంది, కానీ వేయించుకుంటే ఇంకో రకమైన టేస్ట్.
ఉంటుంది.
పరమాన్నంలో మీరు కంప్లీట్ గా పాలతో కూడా చేసుకోవచ్చు.
అరగంట
అరగంట పాటు బియ్యం నానిపోయిన తర్వాత గ్యాస్ మీద పెట్టేసుకోండి. అన్నం పొంగొచ్చేసాక చిన్న మంట పెట్టుకునేసి మెత్తగా ఇలా ఉడికించుకోండి.
ఒకటి
ఒకటి పావు కప్పు పెసరపప్పు బియ్యం తీసుకున్నాం కదా, దానికి ఒకటిన్నర కప్పు మనం బెల్లం తీసుకోవాలి. పావు కప్పు ఎక్స్ట్రా తీసుకుంటే బెల్లం కరెక్ట్ గా సరిపోతుంది.
కొంచెం
కొంచెం ఇలాచి పౌడర్ ని యాడ్ చేసి గ్యాస్ ఫ్లేమ్ ను ఆఫ్ చేసేసేయండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటం కోసం వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకునేసి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు వీటన్నిటిని దోరగా వేయించుకునేసి పరమాన్నంలోకి యాడ్ చేసుకోండి. సింపుల్ గా పరమాన్నం రెసిపీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.